సహోదరులు భక్తి సింగ్ గారి యొక్క అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు. వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతును. మొదటి సమూయేలు 1:11. మొదటి సమూయేలు మొదలుకొని రెండవ దినవృత్తాంతములు చివరి అధ్యాయం వరకును 6 పుస్తకములు చదివినట్లయినచో గతించిపోయిన దేవుని మహిమను తిరిగి తెచ్చుటకు ముఖ్యమైన నలుగురు వ్యక్తుల పేర్లను చూచెదము. మొదటి పేరు హన్నా, రెండవ పేరు సమూయేలు, 3 దావీదు, 4 సొలొమోను. ఈ 4 పేర్లు ఎట్లు 4 విధములైన దైవిక నియమములను గూర్చి చెప్పును చూచెదము. వీటిని అనుసరించుట ద్వారా గతించిపోయిన దేవుని మహిమ ఎట్లు మన హృదయంలోనికి మనలోనికి రాగలదో చూచెదము. ఈ 4 నియమములు దేవుని సేవకులమైన మనకు వ్యక్తిగతముగాను సంఘముగాను దేవుని మహిమను తిరిగి తెచ్చుటలో ఎట్లు తోడ్పడునో చూచెదము. మొట్టమొదట మొదటి సమూయేలు 1:2లో చూడుడి. హన్నా అను పేరునకు అర్థము కృప. ఆమె మంచి పేరు పొందినప్పటికీ పెనిన్నా ఎడతెగక రెచ్చగొట్టుచున్నందున దుఃఖములో మునిగి ఉండెను. 4-7 వచనములలో హన్నా గొప్ప దుఃఖములను బాధలను ఉండి పదే పదే గాయపరచబడుటను చూచుచున్నాము. ఆమె మనసు నొప్పించుటకు పెనిన్నా నీవు గొడ్రాలవు, ఇదే నీ పైనున్న దేవుని శాపము అనుచుండెడిది. హన్నా మనసులో బహుగా గాయపరచబడినదై ఉపవాసంతో ప్రార్థన చేయుచుండెడిది. అయినప్పటికీ దేవుడు ఆమె ప్రార్థనను విన్నట్టుగా లేడు. ఆమె ఏడ్చుచూ విశ్వాసముతో ప్రార్థించుచుండెడిది. మొదట హన్నా తన స్వంత అక్కర కొరకు ప్రార్థించుచుండెను. ప్రభువా, నా అక్కర చూడుము, నా గొడ్రాలితనము తీసివేయము, నా బాధ తొలగించుము, నా స్థితిని చూచి నా దుఃఖమును తీసివేయము, నన్ను రక్షింపుము. తన కన్నీరంతయు తన అక్కర కొరకే. దేవునికిని అక్కర గలదని ఆమె ఎరుగలేదు. అయితే తర్వాత ఆమె ప్రార్థన మారిపోయినది. ప్రభువా, నా స్వార్థమును నా సొంత అక్కరను విడిచిపెట్టుచున్నాను. నాకు ఒక కుమారుని అనుగ్రహించినచో తిరిగి మీకే ఇచ్చేదనని వాగ్దానము చేయుచున్నాను. దేవుని అక్కర ఏదో ఆమె గుర్తించినప్పుడే దేవుడు ఆమె ప్రార్థనకు జవాబిచ్చి కుమారుణ్ణి అనుగ్రహించెను.